వేయిల్ ఉర్రుతిరిగి మనుషులు కదులుతున్న ఒక మధ్యాహ్న సమయంలో సుమిత ఆ పెద్ద దుకాణంలోకి అడుగుపెట్టింది. మెరిసే గాజు షెల్ఫుల్లో వజ్రాలు మరియు స్వర్ణం మెరుస్తున్నాయి. ఆమె గృహరహితురాలు కాదు కాని స్వంత ఇల్లు అనే కల ఆమెకు చాలా దూరంగా ఉంది. తన కూతురికి అనారోగ్యం వచ్చి ఆసుపత్రిలో పడినప్పట్నించి అన్ని సంపాదనలు చికిత్సకు ఖర్చయ్యాయి. ఒక నిస్సహాయత మరియు భయం యొక్క భారం ఆమెను కప్పేసింది. సుమిత యొక్క కళ్ళు దుకాణ ఉద్యోగుల దృష్టికి తప్పి ప్రదర్శన వస్తువుల మధ్యలో ఒక బ్రేస్లెట్పై పడ్డాయి. అది సాధారణ బ్రేస్లెట్ కాదు, ఆమె కూతురు కోరుకున్న అదే రూపంలో ఉన్నది. ఒక క్షణం ఆ బ్రేస్లెట్ ఆమెకు తన కూతురు నవ్వుతున్న ముఖాన్ని గుర్తుచేసింది. ఆ దృశ్యంలో ఆమెకు కూతురు పట్ల ఉన్న ప్రేమ ఒక పిచ్చి నిర్ణయానికి ఆమెను నడిపించింది. మరేమీ ఆలోచించకుండా సుమిత చుట్టూ చూడకుండా ఆ బ్రేస్లెట్ తీసుకుని తన బ్యాగ్లో పెట్టేసింది. హఠాత్తుగా ఒక సెక్యూరిటీ ఉద్యోగి రామన్నామె సందేహాస్పద కదలికలను గమనించాడు. అతను నెమ్మదిగా ఆమెను అనుసరించాడు. సుమిత బిల్ కౌంటర్కు నడవకుండా బయటకు వెళ్లే ద్వారం వైపు వేగంగా నడిచింది. ఆమె హృదయం భయంతో కొట్టుకుంటోంది. ద్వారం దగ్గరకు చేరినప్పుడు ఇద్దరు ఉద్యోగులు ఆమెను అడ్డుకున్నారు. మీరు ఏమైనా తీసుకున్నారా? ఉద్యోగి శాంతంగా అడిగాడు. సుమిత భయంతో అతన్ని చూసింది. లేదు, ఆమె వణుకుతో చెప్పింది. దయచేసి మీ బ్యాగ్ చూపించండి. ఎందుకు? నేను ఏమీ తీసుకోలేదు. సుమిత గొంతు తడబడింది. ఉద్యోగులు బలవంతంగా ఆమె బ్యాగ్ తెరిచారు. అక్కడ బ్రేస్లెట్ చూసిన వెంటనే వారికి ఎలాంటి సందేహం లేకుండా పోయింది. ఇది ఒక దొంగ, ఒక ఉద్యోగి అరిచాడు. మనుషులు చుట్టూ చేరారు. కొందరు తమ ఫోన్లలో వీడియో రికార్డ్ చేయడం మొదలుపెట్టారు. అవమానం యొక్క వేడి సుమితను కప్పేసింది. నన్ను వదిలేయండి, నేను దొంగ కాదు, ఆమె ఏడుస్తూ చెప్పింది. నా కూతురు కోసం నేను ఇది చేశాను. ఆమె ఆసుపత్రిలో ఉంది. నాకు డబ్బు. ఆమె గొంతు తడబడింది. అదే సమయం లోదుకాణ యజమాని కూతురు రాధిక అహంకారంతో ఈ దృశ్యాన్ని ఆస్వాదిస్తూ నవ్వుతోంది. తన కొత్త బ్యాగ్ మరియు షూస్ దృష్టికి తగలకుండా ఆమె జాగ్రత్త పడింది. ఆమె మేనేజర్తో పోలీసును పిలవమని చెప్పింది. ఇటువంటి వారిని సరిగ్గా బోధించాలి, ఆమె ఎగతాళిగా చెప్పింది. సుమితను ఒక గదిలోకి తీసుకువెళ్లారు. ఆమె కళ్ళు తడిశాయి. తనకు సంభవించిన అవమానం ఆమెను మానసికంగా బలహీనపరిచింది. కూతురు కోసం చేసినది అయినప్పటికీ దొంగ అని ముద్రవేయబడటం ఆమె ఆత్మాభిమానాన్ని గాయపరిచింది. ఈ వేదనతో ఆమె పోలీసును ఎదురుచూస్తూ గదిలో ఒంటరిగా కూర్చుంది.
సుమితను ఉద్యోగులు గదిలోకి తీసుకువెళుతున్నప్పుడు రామన్ ఒక క్షణం నిలబడ్డాడు. ఆమె కళ్లలో భయం మరియు తన కూతురు కోసం అని ఆమె చెప్పిన మాటలు అతని మనసులో ఒక ప్రశ్నగుర్తును వదిలాయి. సాధారణ దొంగల కళ్లలో కనిపించే నిర్లిప్తత లేదా అపరాధభావం ఆమెలో లేదు. బదులుగా అక్కడ కనిపించింది ఒక తల్లి నిస్సహాయత మాత్రమే. ఆమె ఏడుస్తూ చెప్పిన ప్రతి మాట అతని హృదయాన్ని తాకింది. అంత ముగిసింది రామన్. పోలీసులు పిలిచాం. మేనేజర్ వచ్చి రామన్తో చెప్పాడు. ఇది సాధారణ దొంగతనం కేసు, ఎక్కువ తలపోయాల్సిన అవసరం లేదు. మేనేజర్ మాటలు విని రామన్ తలూపాడు. కాని అతని మనసు అది అంగీకరించడానికి సిద్ధంగా లేదు. తన ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉందని తెలిసినప్పటికీ ఈ సంఘటన వెనుక సత్యాన్ని కనుగొనాలని అతను నిర్ణయించాడు. ఎందుకంటే అతనికి కూడా ఒక కూతురు ఉంది. సుమిత వేదన అతనిది కూడా అని అతనికి అనిపించింది. రామన్ తన డ్యూటీ ముగిసిన వెంటనే ఉద్యోగులు వెళ్లిపోయే ముందు సీసీటీవీ రూంకు నడిచాడు. హాల్ ద్వారా నడుస్తున్నప్పుడు ఒక రకమైన నిశ్శబ్దత అతన్ని కప్పేసింది. దుకాణంలో గందరగోళం తగ్గింది. ఖాళీ అయిన దుకాణం అతన్ని చూసి మౌనంగా ఉన్నట్లు అనిపించింది. అతని మనసులో ఆసక్తి మరియు భయం రెండూ ఉన్నాయి. ఈ కదలిక అతని ఉద్యోగాన్ని మరియు భవిష్యత్తును ప్రభావితం చేయవచ్చని అతనికి తెలుసు. అయినప్పటికీ మనస్సాక్షి శబ్దం అతన్ని ముందుకు నడిపించింది. అతను సీసీటీవీ రూమ్ ద్వారం దగ్గరకు చేరినప్పుడు ద్వారం తెరిచి రాధిక బయటకు వస్తున్నట్లు చూశాడు. ఆమె అతన్ని చూసిన వెంటనే ఒక క్షణం షాకైంది. ఆమె కళ్లలో భయం మరియు కోపం రెండూ మెరిశాయి. ఆమె వేగంగా అతన్ని దాటి వెళ్ళిపోయింది, అతన్ని చూడకుండానే. రాధిక యొక్క ఈ ప్రవర్తన రామన్ సందేహాలను మరింత బలపరిచింది. ఆమె ఎందుకు ఇక్కడకు వచ్చింది? ఏదైనా దాచడానికి ప్రయత్నిస్తోందా? అతని మనసులో చాలా ప్రశ్నలు మేల్కొన్నాయి. రామన్ ద్వారం తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. కంప్యూటర్లో ఫుటేజ్ తెరవడంతో అతని హృదయం వేగంగా కొట్టుకుంటోంది. కంప్యూటర్ ముందు కూర్చుని రామన్ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం మొదలుపెట్టాడు. దొంగతనం జరిగిన సమయానికి ఫుటేజ్ వేగంగా పరుగెత్తినప్పుడు మనుషుల గందరగోళం మాత్రమే ముందు కనిపించింది. చాలాసార్లు ఫుటేజ్ వెనక్కి పరుగెత్తి చూసినప్పటికీ అతని కంటికి ఏమీ తగలలేదు. నిరాశ అనిపించినప్పటికీ అతను వెనక్కి తగ్గడానికి సిద్ధంగా లేడు. ప్రతి ఫ్రేమ్ను సూక్ష్మంగా పరిశీలించడం మొదలుపెట్టాడు. అలా ఒక క్షణం ఫుటేజ్లో రాధిక సుమిత దగ్గరకు వస్తున్నట్లు చూశాడు. ఆమె చుట్టూ చూసి ఎవరూ చూడటం లేదని నిర్ధారించుకుంది. ఆమె ముఖంపై ఒక దుష్టమైన నవ్వు ఉంది. ఆమె తన బ్యాగ్ తెరిచి అందులో నుంచి ఒక బ్రేస్లెట్ తీసి సుమిత బ్యాగ్లో వేసింది. ఒక సెకను యొక్క సగం కూడా లేని ఆ క్షణాన్ని రామన్ మళ్లీ మళ్లీ జూమ్ చేసి చూశాడు. రాధిక ముఖంపై దుష్టమైన నవ్వు మరియు ఆమె కళ్లలో అహంకారం అతన్ని షాక్ చేశాయి.
తరువాత సీనుద్యోగులు సుమితను పట్టుకునే సన్నివేశం. సుమిత ఏడుస్తున్నది మరియు జనసమూహం వీడియో తీస్తున్నది అన్నీ రాధిక ఒక నవ్వుతో చూస్తూ నిలబడింది. ఆమె తాను చేసిన పాపం ఫలితాన్ని మరొకరు అనుభవిస్తున్నది ఆస్వాదిస్తున్నట్లు అనిపించింది. సత్యాన్ని తెలుసుకున్న రామన్ కళ్ళు కోపంతో నిండాయి. సుమిత నిరపరాధి అని అతనికి తెలుసు. అతను మేనేజర్ను పిలవడానికి ఫోన్ తీసినప్పుడు కంప్యూటర్ స్క్రీన్పై ఒక వేలిముద్రను చూశాడు. అది రాధికది. ఆమె ఏదో దాచడానికి ప్రయత్నిస్తోందని అతనికి ఖచ్చితంగా అయింది. సుమిత పట్ల తనకు కలిగిన దయ సరైనదని రామన్ తెలుసుకుంటాడు. ఈ సత్యాన్ని బయటపెట్టాలని అతను నిర్ణయిస్తాడు. రామన్ మేనేజర్ను పిలవడానికి ఫోన్ తీసి నంబర్ డయల్ చేయడానికి ముందు రాధిక గొంతు అతని వెనుక నుంచి వినిపించింది. నువ్వు ఎవర్ని పిలవబోతున్నావు రామన్? అతను తిరిగి చూశాడు. అహంకారంతో నవ్వుతూ ఆమె అతని దగ్గరకు వచ్చింది. సీసీటీవీ ఫుటేజ్ చూసి సత్యం తెలుసుకున్నావు కదా? నీ మనస్సాక్షి శబ్దం విని అది అందరికీ తెలియజేయాలనుకుంటున్నావా? ఆమె మాటల్లో ఎగతాళి నిండింది. రామన్ ఒక క్షణం మౌనంగా ఉన్నాడు. ఆమెకు అంతా తెలుసని అతనికి అర్థమైంది. నేను చూసిన సత్యాన్ని బయటపెడతాను, రామన్ దృఢంగా చెప్పాడు. రాధిక నవ్వు మాయమైంది. ఆమె ముఖం తీవ్రంగా మారింది. నువ్వు అది చేస్తే నీ జీవితం ముగిసింది, ఆమె చల్లని గొంతుతో బెదిరించింది. నీకు కుటుంబం లేదా రామన్? నీ కూతురు పేరు ఏమిటి? మీను. ఆమె ఇటీవలే ఐదో తరగతిలో చేరింది కదా? రామన్ హృదయం ఆగిపోయినట్లు అయింది. భయం అతని నరాల్లోకి చొచ్చుకుపోయింది. తన కూతురు సురక్షితంగా ఉండాలి. ఆమెకు ఏమీ జరగకూడదు. రాధిక మాటలు అతని అతిపెద్ద భయాన్ని తాకాయి. నువ్వు ఈ సత్యాన్ని బయటపెట్టినట్లయితే నీకు ఈ ప్రపంచంలో ఏ ఉద్యోగం దొరకదు. నేను నిన్ను గురించి అన్ని దుకాణాల్లో మేనేజర్లకు చెప్పి తెలియజేస్తాను. తప్పుడు ఆరోపణలు చేసి నీ జీవితాన్ని నేను నాశనం చేస్తాను. నీ కూతురు స్కూల్లో కూడా నేను సమస్యలు సృష్టిస్తాను. ఆమె అవమానపడుతుంది. రామన్ నిస్సహాయంగా నిలబడ్డాడు. అతని చేతులు వణికాయి. అతని ముందు రెండు మార్గాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి, తన మనస్సాక్షిని వదిలి స్వంత కుటుంబాన్ని రక్షించుకోవడం లేదా న్యాయం కోసం నిలబడటం. అతని మనసులో సుమిత ఏడుస్తున్న ముఖం మళ్లీ కనిపించింది. కూతురు కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్న ఆ తల్లి చిత్రం అతని మనసులో మాయకుండా నిలిచింది. ఆ క్షణంలో స్వంత కూతురు పేరు చెప్పిన రాధిక బెదిరింపు అతన్ని మరింత వేదనపరిచింది. ఒక తల్లి వేదనను అర్థం చేసుకోలేని ఒక హృదయం ఎలా ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుంది?
మనం చూద్దాం, రాధిక ఎగతాళిగా నవ్వుతూ చెప్పింది. ఆమె తిరిగి నడిచింది. రామన్ అక్కడే అలసిపోయి నిలబడ్డాడు. స్వంత కుటుంబం, సురక్ష మరియు న్యాయం కోసం పోరాటం మధ్య ఒక పెద్ద యుద్ధం మధ్యలో ఉన్నాడు అతను. రాధిక బెదిరింపు అతని ధైర్యాన్ని బలహీనపరిచినప్పటికీ సుమిత కళ్లలో వేదన అతన్ని ఒక ధైర్యవంతమైన నిర్ణయం తీసుకోవడానికి ప్రేరేపించింది. ఆసుపత్రిలో శుభ్రమైన గాలిని పీల్చుకుంటూ రామన్ నడిచాడు. రాధిక బెదిరింపులు అతని మనసులో మోతమోగుతున్నాయి. అయినప్పటికీ అవేమీ అతని మనస్సాక్షి శబ్దాన్ని అణచివేయడానికి సరిపోలేదు. అతను సుమితను అనుసరించి ఆసుపత్రి చివరి బ్లాక్కు నడిచాడు. రాధికలాంటి తల్లి వేదనను అర్థం చేసుకోలేని హృదయం అతనికి లేదు. అతనికి తన కూతురు మీను నవ్వుతున్న ముఖం గుర్తువచ్చింది. సుమిత ఒక గది ద్వారం దగ్గర నిలబడింది. ద్వారంపై రాసిన పేరు అతను చదివాడు, పార్వతి. ఆ పేరు రామన్ హృదయంలో ఒక వేదనను కలిగించింది. అతను ద్వారం తెరిచి లోపలికి చూశాడు. అక్కడ ఒక చిన్నపిల్ల కట్టిల్పై బలహీనంగా పడుకుని ఉంది. ఆమె సన్నని చేతుల్లో ఇన్ఫ్యూషన్ సూది పెట్టి ఉంది. ఆమె చుట్టూ విద్యుత్ ఉపకరణాలు బీప్ సౌండ్ చేస్తున్నాయి. ఆమెలో సుమితలాగే ఒక తల్లి నిస్సహాయత మరియు వేదన యొక్క ప్రతిరూపాన్ని రామన్ చూశాడు. నాకు నీ వేదన అర్థం చేసుకోగలను మోలే, సుమిత నెమ్మదిగా ఆమె చేతులు పట్టుకుని చెప్పింది. నీకోసం ఏమైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సుమిత మాటలు విని రామన్ కళ్ళు నిండాయి. కూతురు జీవితాన్ని రక్షించడానికి ఒక తల్లి ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో అతనికి అర్థమైంది. అతను బయటనుంచి అన్నీ చూసి విని నిలబడ్డాడు. సుమిత గది నుంచి బయటకు వచ్చినప్పుడు రామన్ ఆమెను అనుసరించాడు. అతను దగ్గరకు వెళ్ళి ఆమెతో మాట్లాడాడు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, నేను మీతో ఉన్నాను. నేను సత్యాన్ని బయటకు తీసుకువస్తాను. సుమిత రామన్ను సందేహంతో చూసింది. మీరు ఎవరు? నాకు మిమ్మల్ని తెలియదు కూడా, ఆమె చెప్పింది. నేను ఆ దుకాణంలో సెక్యూరిటీ ఉద్యోగి. నేను సీసీటీవీ ఫుటేజ్ చూశాను. మీరు నిరపరాధి అని నాకు తెలుసు. సుమిత కళ్ళు సంతోషంతో నిండాయి. మొదటిసారిగా ఆమెకు ఒక తోడు ఉందని అనిపించింది. మీరు నన్ను ఎలా నమ్మగలరు? ఆమె అడిగింది. నాకు కూడా ఒక కూతురు ఉంది. మీ కళ్లలో నేను చూసింది నా స్వంత వేదన. నాకు మిమ్మల్ని సహాయం చేయాలి. రామన్ సుమితను సమాధానపరిచి గదినుంచి బయటకు వచ్చాడు. అప్పుడే ఒక నర్స్ పార్వతి గదిలోకి వెళ్తున్నది అతను చూశాడు. ఒక క్షణం అతను ఏదో గుర్తుచేసుకుని తిరిగి గదిలోకి వెళ్ళాడు. గదిలో కట్టిల్ దగ్గర టేబుల్పై ఒక చిన్న పర్సుంది. అందులో నుంచి ఒక పాత రింగ్ బయటకు వచ్చింది. అది ఒక పురుషుని వివాహ రింగ్. దాని అందమైన డిజైన్ మరియు పాత రూపం అతన్ని ఆకర్షించాయి. రింగ్ దగ్గర ఒక పాత లెదర్ డైరీ కూడా ఉంది.
అతను వేగంగా పర్స్ నుంచి ఒక పాత లేఖను కనుగొన్నాడు. అందులో అస్పష్టంగా రాసిన ఒక పేరు మరియు తేదీని రామన్ చూశాడు. రామన్ అనే పేరుతో ఉన్న లేఖ రామన్ సందేహాలను మరింత బలపరిచింది. ఈ లేఖ రహస్యం ఏమిటి? ఈ లేఖ ఎవరు రాశారు? ఈ రింగుకు ఈ కుటుంబంతో సంబంధం ఏమిటి? ఈ ప్రశ్నలు అన్నీ రామన్ మనసులో చాలా గందరగోళాలను సృష్టించాయి. అతను ఆ లేఖ మరియు రింగను తన పాకెట్లో పెట్టాడు. భవిష్యత్తు ఏమైనా సుమితను సహాయం చేయాలని అతను నిశ్చయించాడు. రామన్ ఆసుపత్రి నుంచి బయటకు నడిచాడు. అతని మనసులో చాలా ప్రశ్నలు మరియు కొత్త నిర్ణయాలు ఉన్నాయి. చేతిలో ఉన్న లేఖను అతను మళ్లీ తెరిచాడు. అందులో రాసినది అతన్ని లోతుగా తాకింది. ప్రియమైన సుమిత, మీ పట్ల నా కృతజ్ఞత మాటలకు అతీతం. ఆ అగ్నిప్రమాదం నుంచి నన్ను మరియు నా కూతురును రక్షించింది మీరు. స్వంత జీవితాన్ని కూడా పణంగా పెట్టి మీరు ఆ అగ్నిజ్వాలల మధ్యనుంచి మమ్మల్ని బయటకు తీసుకువచ్చారు. నా కూతురు కోసం మీరు జీవితాన్ని పణంగా పెట్టారని నాకు తెలుసు. మీ పట్ల కృతజ్ఞత సూచకంగా ఈ రింగును స్వీకరించండి. రామన్ లేఖ చదివి ముగించాడు. అతని కళ్ళు తడిశాయి. అప్పుడు ఆ రింగ్ అది సుమిత భర్తది కాదు, బదులుగా దుకాణ యజమాని భర్త సుమితకు ఇచ్చింది. అంతకంటే పెద్ద ఆశ్చర్యం, రాధిక మరియు ఆమె తండ్రిని మరణం నుంచి రక్షించింది సుమిత. రాధిక క్రూరమైన ప్రవర్తన గురించి ఆలోచించి అతను షాక్ అయ్యాడు. ఒక జీవితాన్ని రక్షించిన తల్లి పట్ల కృతజ్ఞతకు బదులు ఆమె చేసింది క్రూరమైన అవమానం. చిన్నప్పుడు మనుషుల సహానుభూతిని పొందిన సుమిత పట్ల రాధిక అసూయ ఈ ప్రవర్తన వెనుక ఉందని రామన్ అర్థం చేసుకున్నాడు. తండ్రి సుమిత పట్ల చూపిన కృతజ్ఞత ఆమెకు ఎప్పుడూ సహించలేని విషయం కావచ్చు. రామన్ తన పాకెట్లో పెట్టిన వివాహ రింగను బయటకు తీశాడు. అది సుమిత భర్తది కాదని తెలిసినప్పుడు అతనికి ఒక క్షణం విచారం కలిగింది. కాని ఈ రింగును సుమితకు తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత తనదని అతను గుర్తించాడు. ఈ రింగ్ సుమిత జీవితంలో ఒక ముఖ్యమైన క్షణాన్ని గుర్తుచేస్తుంది. తాను రాధిక బెదిరింపులను పట్టించుకోకుండా ఈ సత్యాన్ని బయటకు తీసుకువస్తాను. అతను మనస్సాక్షి పక్షం చేరి ముందుకు వెళ్లాలని నిర్ణయించాడు. రామన్ ఇంటికి చేరాడు. మేనేజర్ను పిలిచినా లేదా పోలీసుకు తెలియజేసినా ప్రయోజనం లేదని రామన్ అర్థం చేసుకున్నాడు. రాధిక స్వాధీనం చాలా పెద్దది. అయినప్పటికీ సత్యాన్ని బయటకు తీసుకురావాలని అతను ఖచ్చితం చేశాడు. అతను తన ఫోన్ తీసి సీసీటీవీ ఫుటేజ్ను రహస్యంగా రికార్డ్ చేసినది మళ్లీ చూశాడు. రాధిక క్రూరమైన ముఖం అందులో స్పష్టంగా కనిపించింది. అతనికి తన ఒక స్నేహితుడు గుర్తువచ్చాడు. సోషల్ మీడియాలో చాలా ఫాలోవర్లున్న వ్యక్తి అతను. రమన్ ఆ వీడియోను అతనికి పంపాడు. వీడియో యొక్క సత్యసంధత గురించి మరియు ఈ సంఘటన సుమిత కూతురు కోసం చేసినదని అతను వివరించాడు. వీడియోలో రాధిక ముఖం స్పష్టంగా కనిపించింది.
ఒక గంటలో రామన్ స్నేహితుడు ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సత్యం బయటపడుతుంది. ఒక తల్లిని క్రూరంగా అవమానించిన కథ అనే టైటిల్తో వీడియో వైరల్ అయింది. వీడియో లక్షల మందికి చేరింది. జనసమూహం సుమితను అవమానించే వీడియో కూడా దీనితో ప్రచారమైంది. రాధిక ముఖం అందరికీ పరిచయమైంది. ఆమె అహంకారం మరియు ఎగతాళి అందరినీ షాక్ చేశాయి. దుకాణ యజమాని బిజినెస్ ధ్వంసమైంది. వారి ఇతర సంస్థలపై నిరసనలు జరిగాయి. మనుషులు ఆ దుకాణాన్ని బహిష్కరించడం మొదలుపెట్టారు. ప్రజల ఒత్తిడి కారణంగా పోలీసు విషయంలో జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. పోలీసు దుకాణ యజమానిని మరియు కూతురును అరెస్టు చేశారు. సుమితను పోలీస్ స్టేషన్కు పిలిచి తీసుకువచ్చారు. ఆమెను నిరపరాధిగా ప్రకటించారు. సుమితకు తాను అనుభవించిన వేదన మరియు అవమానానికి న్యాయం లభించినప్పుడు ఆమె కళ్ళు తడిశాయి. తరువాత దుకాణ యజమాని చాలా డబ్బుతో సుమిత దగ్గరకు వచ్చాడు. దయచేసి నన్ను క్షమించండి. నా కూతురు చేసిన తప్పుకు ఇది ప్రాయశ్చిత్తం. ఈ డబ్బును స్వీకరించండి, అతను సుమితతో చెప్పాడు. సుమిత శాంతంగా అతన్ని చూసింది. నా ఆత్మాభిమానానికి విలువ కట్టడానికి మీ డబ్బు సరిపోదు, ఆమె చెప్పింది. మీరు నన్ను మరియు నా కూతురును అవమానించిన దానికంటే పెద్దది నా కూతురు ప్రేమ. నాకు మీ డబ్బు అవసరం లేదు. సుమిత ఈ మాటలు దుకాణ యజమానిని షాక్ చేశాయి. వారి ముందు డబ్బు కేవలం కాగితాలుగా మారాయి. న్యాయం లభించినప్పటికీ విధి సుమిత కూతురును కొల్లగొట్టింది. ఒకరోజు సుమిత కూతురు మరణానికి లొంగిపోయింది. సుమిత ఒంటరిగా గదిలో కూర్చుని ఏడ్చింది. అప్పుడు రామన్ అక్కడకు వచ్చాడు. అతను ఒక టాబ్లెట్ను సుమితకు ఇచ్చాడు. ఇది మీ కూతురు మీకోసం రికార్డ్ చేసిన వీడియో. ఇది నేను ఆసుపత్రిలో తీసినది. సుమిత ఆశ్చర్యంతో టాబ్లెట్ తీసుకుంది. అందులో బాధలో ఉన్న తన కూతురు ముఖాన్ని చూసింది. అమ్మా, నేను ఇక్కడే ఉన్నాను. ప్రేమ ఎప్పుడూ ముగియదు. దయ మరియు ప్రేమ ఈ ప్రపంచంలో అతిపెద్ద శక్తులు. మీరు బలంగా ఉండాలి, ఆమె నెమ్మదిగా చెప్పింది. ఆమె మాటలు సుమిత వేదనను కొంతవరకు తగ్గించాయి. తన కూతురికి ప్రేమ మరియు మంచి విలువ తెలిసిందని తెలిసినప్పుడు ఆమెకు ఆశ్వాసం కలిగింది. కూతురు మరణం తరువాత రామన్ సుమితను సముద్రం చూడడానికి తీసుకువెళ్లాడు. అక్కడ శాంతమైన సముద్రతీరంపై కూర్చున్నప్పుడు రామన్ సుమిత చేతిలో ఒక చిన్న బాక్స్ పెట్టాడు. ఇది సంవత్సరాల క్రితం మీ భర్త మీకు బహుమతిగా ఇచ్చిన రింగు కాదు, బదులుగా దుకాణ యజమాని భర్త మీకు ఇచ్చింది. మీరు ఇది సురక్షితంగా ఉంచాలి, రామన్ చెప్పాడు. సుమిత ఆ రింగ్ చూసినప్పుడు ఆమెకు తన భర్త ప్రేమ గుర్తువచ్చింది. మంచి ఇప్పటికీ ఉంది, సుమిత చెప్పింది. ఆమె కళ్ళు సంతోషంతో నిండాయి. కథ ముగిసినప్పుడు ప్రేమ మరియు మంచి డబ్బు కంటే శక్తివంతమైనవి అనే సందేశం ఇస్తుంది. సుమిత మరియు రామన్ మంచి స్నేహితులు అవుతారు. వారికి ఒక కొత్త జీవితం మొదలుపెట్టడానికి సాధ్యమవుతుంది.